చివరి వీడియోలో మేము సమాచార సేకరణ దశను కవర్ చేశాం. ఇక్కడ మీరు Seller Network Participant onboard చేయాలనుకుంటున్న విక్రేతల యొక్క మొత్తం సమాచారాన్ని తీసుకుంటారు. వారి సంప్రదింపు వివరాలు, వ్యాపార వివరాలు, కార్యాచరణ మరియు లాజిస్టిక్స్ వివరాలు. ఈ వీడియోలో మీరు కేటలాగ్ అంటే ఏమిటి మరియు మంచి క్వాలిటీ కేటలాగ్ యొక్క ప్రాముఖ్యత, కేటలాగ్లోని వివిధ భాగాలకు ఉత్తమమైన పద్ధతులు ఏమిటి, ఉత్పత్తి శీర్షిక ఏమిటి, చిత్రాలు మరియు ముఖ్య ఫీచర్ల గురించి, ఉత్పత్తి వివరణలు, లక్షణాలు మరియు ఫిల్టర్ల గురించి తెలుసుకుంటారు. అయితే E-commerce catalogue అంటే ఏమిటి? ప్రతి కేటలాగులోనూ రెండు కీలక భాగాలు ఉంటాయి. కొనుగోలుదారులకు కనిపించని డేటాబేస్ మరియు వారికి కనిపించే మరియు యాక్సెస్ చేయగల డిస్ప్లే లేదా యూజర్ ఇంటర్ఫేస్. డేటాబేస్ ఉత్పత్తి సమాచారాన్ని కలిగి ఉంటుంది. ఆన్లైన్లో విక్రయించబడే ప్రతి ఉత్పత్తికి నిర్దిష్ట సమాచారం ఉంటుంది. అది తప్పనిసరిగా డేటాబేస్లో స్టోర్ చేయాలి. సమాచారంలో ఉత్పత్తి పేరు లేదా శీర్షిక, గరిష్ట రీటైల్ ధర, విక్రయ ధర, అందుబాటులో ఉన్న ఇన్వెంటరీ లేదా పరిమాణం, ముఖ్య ఫీచర్లు, ఉత్పత్తి యొక్క వివరణ మరియు తరచుగా అడిగే ప్రశ్నలు ఉంటాయి. డిస్ప్లే లేదా యూజర్ ఇంటర్ఫేస్ అనేది డేటాబేస్లో స్టోర్ చేయబడిన ఈ సమాచారం యొక్క చిత్రణ. ఇది సాధారణ వెబ్ పేజీ లేదా మొబైల్ అప్లికేషన్ పేజీ రూపంలో కొనుగోలుదారులకు కనిపిస్తుంది. ఈ వెబ్ పేజ్ లేదా మొబైల్ అప్లికేషన్ పేజీ నిర్దిష్ట ఉత్పత్తికి ప్రత్యేకమైనది మరియు ఉత్పత్తి చిత్రాలు, విక్రయ ధర మరియు ఉత్పత్తి గరిష్ట రీటైల్ ధర వంటి ఉత్పత్తికి సంబంధించిన వివరాలను కలిగి ఉంటుంది. ఈ పేజీలో ఇప్పుడే కొనండి మరియు కార్టుకి జోడించండి బటన్లు కూడా ఉంటాయి. నిర్దిష్ట ఉత్పత్తి కోసం సృష్టించబడిన ప్రత్యేక వెబ్ పేజీ లేదా మొబైల్ అప్లికేషన్ పేజీని ఈ కామర్స్ భాషలో ఉత్పత్తి ప్రదర్శన పేజీ లేదా పీడిపి అంటారు. ఇప్పుడు ఈ కామర్స్ కేటలాగ్లో ఏముంటాయో మీకు తెలుసు, కానీ ఆన్లైన్ విక్రయాల కోసం అధిక క్వాలిటీ కేటలాగ్ ఎందుకు అవసరమో మీకు తెలుసా? ఎందుకో ఇక్కడ చూడండి. ఆన్లైన్లో కొనుగోలు చేసేటప్పుడు కస్టమర్ విక్రయదారుని నేరుగా కలవలేరు లేదా సందేహాలను నివృత్తి చేసుకోవడానికి స్టోర్కి భౌతికంగా కూడా వెళ్ళలేరు. కస్టమర్కి తను కొన్న కొన్ని రోజుల తర్వాత ఉత్పత్తి కూడా లభిస్తుంది, కానీ ఉత్పత్తి వచ్చే కంటే ముందే చెల్లింపు చేస్తారు. అందుకు కొనుగోలు నిర్ణయం కోసం అవసరమైన వివరాలు అన్ని కొనుగోలుదారుకి ఒక నిర్మాణాత్మక లేదా సంక్షిప్త పద్ధతిలో ప్రస్తుతం చేయడం చాలా అవసరం. ఒక మంచి క్వాలిటీ కేటలాగ్ ఉత్పత్తిని అమ్ముతున్న విక్రేత మీద ఇంకా ఆ ఉత్పత్తి నాణ్యత మీద నమ్మకం కుదరడానికి పనికొస్తుంది. కేటలాగును రూపొందించడానికి ఉత్పత్తి సమాచారం అవసరం. ఈ సమాచారాన్ని సోర్స్ చేయడానికి విక్రేత మరియు Seller Network Participant కోసం ఇక్కడ కొన్ని సూచించబడిన మూలాలు మరియు మార్గాలు ఉన్నాయి.
బ్రాండ్ కేటలాగ్ యొక్క భౌతిక కాపీలు సాధారణంగా మొత్తం సమాచారం మరియు స్పెసిఫికేషన్లను కలిగి ఉంటాయి. అనేక బ్రాండ్లకు ఉత్పత్తుల గురించి సమాచారంతో తమ ఆన్లైన్ స్టోర్లు ఉన్నాయి. సమాచారం అందుబాటులో లేకుంటే ONDC నెట్వర్క్లో విక్రయించే ఉత్పత్తి తయారీదారు బ్రాండ్ కంటెంట్ మరియు సమాచారాన్ని సృష్టించాలి. అధిక క్వాలిటీ కేటలాగ్ విక్రేతలకు ఈ విధంగా సహాయం చేస్తుంది. సేల్స్ పెరగడానికి, రిటర్న్స్ తగ్గడానికి, సరైన ఉత్పత్తిని ఎంచుకోవడానికి కస్టమర్లకు సమయాన్ని తగ్గించడం, కస్టమర్ల ప్రశ్నలు ఇంకా పరిచయాలు తగ్గించడం, విక్రేత రేటింగ్స్ని పెంచడానికి, దానివల్ల రిపీట్ ఇంకా కొత్త ఆర్డర్స్ పెరుగుతాయి. Seller Network Participants మూడవ పక్షం కేటలాగ్ సర్వీస్ ప్రొవైడర్ల సాయం కూడా తీసుకోవచ్చు. అతని లేదా ఆమె కింద ఉన్న అందరి విక్రేతల అవసరాలను ఏకీకృతం చేసి ఈ విక్రేతల కోసం ఉత్తమమైన డీల్ను కుదర్చండి లేదా మీ విక్రేతల కోసం ఇన్ హౌస్ కేటలాగ్ క్రియేషన్ బృందాన్ని ఏర్పాటు చేయండి మరియు విక్రేత ఆన్బోర్డింగ్ మరియు లిస్టింగ్ను ప్రోత్సహించడానికి మరియు పెంచడానికి కనీస ఫీజు వసూలు చేయండి. మీరు కనీస బ్రాండ్ కేటలాగ్ కోసం డేటాను సృష్టించవచ్చు మరియు నిర్దిష్ట బ్రాండ్కు చెందిన అదే ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించాలనుకునే అనేక విక్రేతల కోసం ఈ డేటాను ఉపయోగించవచ్చు. ఇది సారూప్య కేటలాగ్ అవసరాలతో కొత్త విక్రేతల కోసం మార్కెట్ చేయడానికి సమయాన్ని తగ్గిస్తుంది. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్లు ఒకే ఉత్పత్తి పేజీని సృష్టించే ఖర్చును బహుళ విక్రేతల మధ్య విస్తరించవచ్చు, కాబట్టి విక్రేత ధర కూడా తగ్గుతుంది. వ్యక్తిగత విక్రేతలు వారి ప్రాధాన్యత ప్రకారం కేటలాగ్ నాణ్యతను మరింత మార్చడానికి లేదా మెరుగుపరచడానికి ఎంచుకోవచ్చు. ఈ విధంగా మీరు డిజిటల్ కేటలాగ్ని క్రియేట్ చేస్తారు మరియు ONDC నెట్వర్క్లో విక్రయించడం ప్రారంభించండి. ఇప్పుడు డిస్ప్లే అంటే ఏమిటో మరియు డేటాబేస్లో ఏమి ఉంటుందో మీకు తెలుసు. అధిక నాణ్యత కేటలాగ్లోని విభిన్న భాగాలు మరియు విక్రయ ప్రక్రియలో నాణ్యత మరియు ఖచ్చితమైన ఉత్పత్తి సమాచారం ఎలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో మీకు తెలిసింది. మన తదుపరి వీడియోలో మీరు ఉత్పత్తి లక్షణాల గురించి తెలుసుకుంటారు. ఇవి అన్ని పోటీదారు బ్రాండ్లు ఇంకా ఉత్పత్తుల మధ్య కొనుగోలుదారులు ఎంపిక చేసుకోవడానికి ఇంకా విక్రేత తన ఉత్పత్తిని నిర్వచించడానికి సహాయం చేస్తుంది.